కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని ఎల్ నగరం గ్రామంలో పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబుకు ప్రజలు అపూర్వ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాల వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. జాబు రావాలంటే బాబు రావాలన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశానికి ఓటు వేయాలన్నారు. ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడం జరుగుతుందన్నారు. ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజుకు ఒక ఓటు, తనకు ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు మనం గతంలో ఎమ్మెల్యేగా కేఈ ప్రభాకర్ గారిని గెలిపించుకున్నాం, ఆ తర్వాత కేఈ కృష్ణమూర్తి గారిని గెలిపించుకున్నాం. వాళ్ళందరూ కూడా మన నమ్మకాలను వమ్ము చేయకుండా, ఏదైతే గెలుపుతో మీరు గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి బాటలో నడిపించినటువంటి విషయాలు మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు నాలుగు మండలాలకు సంబంధించినటువంటి అభివృద్ధి పథకాలు, విద్య పట్ల బీసీ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొని రావడం జరిగింది. మన పిల్లలు, బీసీల పిల్లలు ఎవరైతే బాలికలు ఉన్నారో వారందరినీ కూడా మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి వెల్దుర్తిలో మనమందరం కూడా బాలికల్ని సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు పది కోట్లు పెట్టి నిర్మాణం చేయడం జరిగింది. అదే.
కొంచెం నీ వినియోగం మీద అదే ఓటు మన తెలుగుదేశం కేసి రెండు ఎంపీకి ఎమ్మెల్యేకి గెలిపించాలని కోరుకుంటూ అందరు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు సుబ్బారాయుడు గారికి, అలాగే ఈ ప్రచారథం పైన ఉన్న పెద్దలు విజయ్ రెడ్డి పెద్ద ఆయనకి, అలాగే మన ధ్యానేశ్వరన్న గారికి, నా తమ్ముడు నిఖిలేశ్వర్ గారికి, నాయక్కి, అందరికీ కూడా ఎవరైతే ఇక్కడ ఉన్నారో ప్రతి ఒక్కరికి నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఎల్బండ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మరి ఆడవాళ్ళందరూ ఎక్కడికో పోతున్నారు, ఏదో పెళ్లికో ఏమో పోతున్నారు అనుకుంటా తల్లి. నెక్స్ట్ టైం వచ్చే లోపల చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తుంది, మీకు ఫ్రీ బస్ ప్రయాణం. ఇట్లా ఆటోలో డబ్బులు ఇచ్చే అవసరం కూడా ఉండదు, ఫ్రీ బస్ ప్రయాణం మీకు. మరి అలాగే ఇంట్లో కట్టెల పొయ్యిలు అవన్నీ ఏముండకుండా మూడు మూడు గ్యాస్ సిలిండర్లు అది కూడా ఫ్రీ ఇస్తున్నాడు ఆయన చంద్రబాబు నాయుడు. మరి ఇంట్లో ఎంతమంది స్కూల్కి పంపిస్తే ప్రతి ఒక్క బిడ్డకి కూడా పదహైదు పదహైదు వేలు చొప్పున ఆయననే మనకి డబ్బులు ఇచ్చి పిల్లలకి కూడా చదివిపిస్తున్నాడు. మరి ప్రతి ఒక్కటి కూడా ఆడవాళ్ళ కోసమే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించేది. ఎందుకంటే ఆడవాళ్ళు ఇంట్లో దీపం అంటారు, ఇంట్లో దీపం ఉందంటే అందరూ కూడా బాగుంటారని చెప్పి ఒక ఆలోచనతో ఆయన ముందరికి పోతున్నాడు. మరి ముఖ్యంగా మన ఊరికి వచ్చే లోపల మీరందరూ కూడా ఒకటి గమనించాల, ఈ ప్రచార రథం పైన అన్ని కులాల వాళ్ళు ఉన్నాం మనం ఇక్కడ, ప్రతి ఒక్క కులం ఇక్కడ ఉంది. అది తెలుగుదేశం. మనం అందరం కలుసుకొని మనం పనిచేస్తాము. ఇట్లా ఒక కులం ముందర పెట్టుకొని వాళ్ళు చెప్పినట్లా వినాలా అని చెప్పే పద్ధతి మన తెలుగుదేశంలో లేదు. అందుకోసమే వచ్చే ఎలక్షన్ లో మీరు ఎవ్వరు కూడా భయపడకండి. కేఈ కుటుంబం మీ అంటా ఉంది. అట్లాంటప్పుడు ఎవరు వచ్చినా గానీ మీ సందుకు తొడగొట్టి కేఈ వేసేదే తెలుగుదేశానికి అని చెప్పి మీరు ఆ రోజు చెప్పి భయపడకుండా మీరు తెలుగుదేశానికి ఓటేస్తే మన ఊర్లో ఏదైతే పైపులు పెడతాము, నీళ్లు ఇస్తామని చెప్పి ఏదైతే నాటకం జరుగుతుందో ఆ నాటకం అంతా నేను తయారు చేసి మీకు ఏదైతే రోడ్లు ఇరగొట్టారో ఆ రోడ్లు మరమ్మతు చేపిస్తాము. మీకు ప్రతి ఒక్క ఇంటికి కూడా కుళాయి తీసుకొని పోయి ఆడవాళ్ళు కష్టపడకుండా బిందెలు నింపేటట్ల ఆ కార్యక్రమం ఆ తలపైన వేసుకుంటాం. అలాగే రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మనకి ప్రోగ్రాంలు ఇచ్చారో, సూపర్ సిక్స్ అని చెప్పి పథకాలు ఏదైతే ఇచ్చారో ప్రతి ఒక్క ఇంటికి కూడా చేరేటట్ల మన వాళ్ళని దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్కరికి అంటే భేదభావాలు లేకుండా అవసరం ఉన్న ప్రతి ఒక్క ఇంటికి కూడా చేర్చే కార్యక్రమం మా తలపైన వేసుకుంటాం. మరి చంద్రబాబు నాయుడు గారు మనకి ఆ కాలంలో రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఇచ్చారు. అంటే అది చాలా తక్కువ అమౌంట్ కాదు, రెండు వందల అరవై కోట్ల రూపాయలు అరవై ఎనిమిది చెరువులు నింపడానికి ఇచ్చారు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేసింది? ఏది ఒక్క చుక్క నీళ్లు కూడా ఇక్కడ రాలేదు మన కాడికి. మరి అదే విధంలో పక్కన డోన్ చూడండి, ఆ యప్ప చదువుకున్నాడు ఏదో పైన కింద పడి ప్రతి ఒక్క చెరువు నింపుకున్నాడు ఆ యప్ప. మరి ఈ అమ్మకి ఏమైందంట? కమిషన్లు పోలేదంట, కమిషన్లు పోలేదంట. అందుకోసమే మా ప్రజలు ఏమన్నా కానీ ఏమన్నా సావని, రైతులు ఏమన్నా చేసుకొని ఆత్మహత్యలు చేసుకొని, కానీ నేనైతే నీళ్ళు నింపను, ఎందుకంటే నాకు ఏమి తెలియదు, ఏమన్నా ఉన్నా కానీ పాత ఫోటోలు చూపెడతా, నా భర్తకి ఇదైంది అదైంది, నాకు మరి ఓటేయండి అని చెప్పి అడిగినారు. ఒక్కసారి మోసపోతాం, ఒక్కసారి మోసపోయేది మరీ మరీ మోసం చేశారంటే ఎదురు దెబ్బ కొడతామని చెప్పి ఈ రోజు ఎల్బండ నగరవాసులకు అందరి తరపు నుంచి ఆమెకి వార్నింగ్ ఇస్తున్నాను. మరి మీరందరూ ధైర్యంగా ఉండాలా? మీరందరూ ధైర్యంగా ఉండి మన పల్లెలన్నీ కూడా దగ్గరకు పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా మరి రెండు మూడు సార్లు ప్రతి ఒక్క ఇంటికి తిరిగి కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఇస్తారో గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి చెప్పుకొని మన తెలుగుదేశానికి నా సోదరుడు కురువా నాగరాజు ఎంపీగా నిలుచుకుంటున్నాడు. అలాగే నేను మీకు ఆప్తుణ్ణి, మా నాన్నగారికి ఓటేస్తారు, మా బాబాయ్ గారికి ఓటేస్తారు, ఒక్కసారి నాకు కూడా ఓటేసి ఛాన్స్ ఇవ్వండి, అభివృద్ధి వాళ్ళకి మించి నేను మీకు చేసి పెడతానని చెప్పి సభావర్గాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
పెడితే నిలువలేదుగా, వేగమంటూ నిలిచి సూర్యుడినే గెలవలేదుగా, న్యాయమైన తీర్పుని మీ
బాగా.
గ్రామానికి మన కేఈ శ్యాంబాబు గారు ఈ రట్టాపల్లె గ్రామ ప్రజలకు అపూర్వ స్వాగతం పలికినందుకు అందరికీ చేతులెత్తి ఎల్బండ గ్రామ ప్రజలకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ ఉత్సాహం రేపు పద్దెనిమిదో తారీఖు వరకు మేము ఇట్లే ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే మనం గతంలో ఈ గ్రామానికి పెద్ద ఆయన ఈ పత్తికొండ కాన్స్టిట్యున్సీకి చెరువులకు నీళ్లు తెప్పేయడం జరిగింది. చంద్రబాబు నాయుడుతో కొట్లాడి నాకు చెరువులకు నీళ్లు ఇప్పిస్తేనే వెల్దుర్తి మండలానికి పద్దెనిమిది చెరువులు మనకి శాంక్షన్ చేపించడం జరిగింది. కానీ కొన్ని చెరువులకి నీళ్లు వైఎస్ఆర్ వచ్చినాక మనం సెవెంటీ పర్సెంట్ చేసడం అప్పుడు జరిగింది. వైఎస్ఆర్ వచ్చినాక ఆ పని కూడా చేయలేదు. కానీ కొన్ని చెరువులకు కూడా తీపిచ్చారు. మీ చెరువు కూడా నీళ్లు రాకుండా ఇంతవరకు రాలేదు. మన శ్యాంబాబు గెలిచిన వెంటనే మన చెరువుకు నీళ్లు వస్తాయని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మనది ఈరోజు పనిచేసే ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి మీరు గుర్తుంచుకోవాలా, మీ గ్రామంలో కంపల్సరిగా ఇంటింటికి నీళ్లు పారేటట్లా మన లోకేష్ బాబు తీసుకుంటున్నాడు. అదేవిధంగా ఎక్కడెక్కడ గుంతల్లో అయినారు ఆ వల్ల ఎలక్షన్ అయిపోయి శ్యాంబాబు గెలిచిన వెంటనే అన్ని రోడ్లు నీట్ గా చేయించే బాధ్యత శ్యాంబాబు గారు తీసుకుంటారని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నారు. ఎస్సీ కాలనీకి ఎస్సీ కాలనీకి నీళ్లు లేవు, ఒక చర్చి దాని నుంచి నీళ్లు తీసుకుంటున్నారు. కంపల్సరీ ఆ ఎస్సీ కాలనీ కూడా నీళ్లు వస్తాయని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నారు. అదేవిధంగా తాండా వాళ్ళకు కూడా బాత్రూమ్లు కట్టిస్తాం కంపల్సరిగా. అదేవిధంగా మీరు ఒకటే ఒకటి మన పని చేసే వ్యక్తులకు ఓటేయాలని మీరు గమనించాలా. ఇంకొక చట్టం వచ్చింది జగన్ బాబు, మీకు రైతులు బాగా గమనించాలా. మనది ఇప్పుడు ఆ చట్టంలో ఏం చేశారంటే మనకి పెద్దలు ఇచ్చిన ఆస్తులు ఉంటాయి, లింకు డాక్యుమెంట్లు ఉండవు. ఆ చట్టం వచ్చిందంటే రైతులకి మొత్తం మన ఊర్లో ఎవరైనా నాయకుడు బడా నాయకుడు అనుకో ఇరవై లక్షలు అట్లా పోతుంది ఎకరా అంటే ఆ దాని మీద కన్నేస్తారు, నీకు ఏముంది అంటారు, అడుగుతారు. ఏం లేదు అంటే ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ, ఆర్డీఓ అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది. వాళ్ళకు ఇరవై లక్షలు ఇచ్చి మన పది ఎకరాలు సాగు చేస్తారు. అట్లా పెట్టినాడు చట్టం. కాబట్టి మీరు రైతులు గమనించాలా, ఈ జగన్ని పారదోలకపోతే మన పొలాలలో నాశనం అవుతాయి. ప్రతి ఒక్కరికి పొలంలో నంబరాలు ఆయన పేరు మీద పెట్టించుకుంటున్నాడు, పాస్బుక్ల మీద ఆయన పేరు బొమ్మ వస్తుంది. కాబట్టి అది గుర్తుపెట్టుకోలే రైతులు. ఆయనను కానీ పోగొట్టకుంటే మన పొలాలు మనకు దక్కవు. మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన శ్యాంబాబుని గెలిపించుకుంటే, ఆడ చంద్రబాబు నాయుడు గెలిపించుకుంటే ఆ ఆ చట్టం తీసేస్తాడు. కాబట్టి మీరు కంపల్సరీ సైకిల్ కోటేసి ఘన విజయం గెలిపించాలని. అదే కుర్వ నాగరాజు, మన కుర్వ నాగరాజు ఎంపీ సీట్ ఇచ్చినాడు. అదేవిధంగా మన శ్యాంబాబు అన్నకి రెండు సైకిల్ కేసి ఘన విజయం గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను.
విజయరెడ్డి పెద్దనాన్న గారికి, వేదికను అలంకరించిన మన ఉమ్మడి కూటమి అభ్యర్థి అయిన కేఈ శ్యామన్నకి, ఈ సభాధ్యక్ష వహిస్తున్న సుబ్బరాయుడు అన్న గారికి, మన మండలాధ్యక్షుడైన బలరాం గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారము. మనం అందరము కలిసి ఈసారి శ్యామన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకొని చంద్రబాబు పెట్టిన ప్రతి పథకాలను ప్రతి ఇంటికి చేర్చి అందరికీ చెంది మనం ఓట్లు వేయించుకొని గెలిపించుకొని మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకునేలాగా ముందరికి పోదామని అందరూ ఎమ్మెల్యేకి ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు వేసి ఈసారి వెల్దుర్తి మండలం అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
పెద్దలు అధ్యక్షుడు సుబ్బరాయుడు అన్న, కె శ్యాంబాబు అన్న, తర్వాత వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు అందరికీ నా నమస్కారము. ముఖ్యంగా గ్రామ గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలుపుకుంటున్నాను. పెద్ద ఆయనకు పెద్ద ఆయన వల్ల చంద్రబాబు నాయుడు పరిపాలన ఏందో చేసి చూపిస్తాడు. ఇప్పుడు ఆరు పథకాలు ఇస్తున్నాడు పేదలకు, ఖచ్చితంగా ఉచితంగా మూడు సిలిండర్లు లేడీస్ కు, తర్వాత ప్రతి ఇంటి ఆడపిల్లకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడపిల్లకు పదహైదు వేలు, తర్వాత మూడు వేలు పెంచాడు నాలుగు వేలు చేసినాడు. తర్వాత ఉచిత బస్సు ప్రయాణము లేడీస్ కు, తర్వాత జగనన్న పథకాలన్నీ నాశనం అయిపోయినవి, వాళ్ళు ఏం చేయలేదు. కాబట్టి మన పథకాలు ఆడపిల్లల పథకాలు ఇంటింటికి ఆడపిల్లలకంటే ప్రతి ఆడపిల్లకు అందరికీ అవకాశం ఇస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పదహైదు వేలు ఇచ్చుకుంటూ అన్ని చేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారిని, కె శ్యాంబాబన్న గారిని అత్యధిక మెజార్టీతో యాభై వేల మెజార్టీతో గెలిపించాలని శ్యాంబాబన్న గారిని కోరుకుంటున్నాను.